ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు.
మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష యాభైవ భాగం. మనం ఈ మందిరంలో ఈ అహంభావితో కలిసి ఉండటం నాకు సమ్మతం కాదు అంటూ మందిర ద్వారంలోనే ఆగిపోయింది. సమ్మతమైనా కాకపోయినా మీకు తప్పదు అంటూ ఆమెను ముందుకు నెట్టి ఆ మందిర ద్వారాన్ని మూసివేశారు ఆ భటులు. అంతకుముందు తగిలిన దెబ్బలు తనకు ఒక లెక్కలోనివి కానట్టు ఆసనం మీది నుంచి లేవకుండా చాలా గంభీరంగా చూశాడు గవాక్షుడు. అబ్బో, వీరాధి వీరులైన సర్పకేతుల వారు భీరువు మాదిరి పట్టుబడిపోయారన్నమాట అంటూ వెకిలిగా నవ్వాడు. రాకుమారిని చూడగానే ముందుకు వచ్చింది మౌనిక. నా సోదరుడి మాటల్ని పట్టించుకోకండి, మూర్ఖుడు, చెవిలో చెప్పింది చిన్నగా. అసలేం జరుగుతోందిక్కడ? తన భావాల్ని తనలోనే అదుముకుంటూ అడిగింది రాకుమారి. నమీకుడి జీవితాశయం నెరవేరబోతున్నది. మూర్ఖుల్లో పరమమూర్ఖుడైన నా సోదరుడిలో రహస్యంగా దాగుకుని ఉన్న నాలుగవ వెలుగు శక్తిని కనిపెట్టి వెలుపలికి తెచ్చి బంధించాడు వాడు. చీకటి దేవత చెర విడిపించి ఈ ప్రపంచానికి ఏలిక అవ్వబోతున్నాడు చెప్పింది మౌనిక. తన జీవితాశయం నెరవేరిన వెంటనే తను చేయబోయే పనిని గురించి చెప్పిన నమీకుడి మాటలు గుర్తుకు వచ్చేసరికి మ్లానమైపోయింది రాకుమారి వదనం. చటుక్కున చేతిని జాచింది. అంతవరకు ఎవరికీ కనిపించకుండా ఆమె వలువల్లో దాచి ఉంచిన చిన్నపాటి పచ్చలబాకును బయటికి తీసి బలంగా తన గుండెల్లో పొడుచుకోబోయింది. అదిరిపడింది మౌనిక. ఆమె కంటే వేగంగా కదిలి ఆ బాకును తను లాగేసుకున్నది. నా ప్రాణాల్ని వదిలేస్తాను తప్ప నమీకుడికి కట్టుబానిసను కాను, ఆవేశంగా అన్నది రాకుమారి. నీ నిర్ణయాన్ని నేను సమర్థిస్తున్నాను. ఎవరికైనా నీ మనసును అర్పించావా? బాకును తన దుస్తుల్లో దాచిపెట్టుకుని నవ్వుతూ అడిగింది మౌనిక. తామున్న దైన్య పరిస్థితులన్నింటినీ మరిచిపోయినట్టు సిగ్గుల మొగ్గైపోయింది రాకుమారి. నా తండ్రిగారు నన్ను రాకేంద్రుల వారి వారసుడికిచ్చి వివాహం చేయాలని అనుకున్నారు, తల వంచుకుంటూ చెప్పింది. నేతి కాగడా మాదిరి ప్రకాశవంతమయ్యింది గవాక్షుడి వదనం. మాకు అభ్యంతరమేమీ లేదు. మా వంటి వీరుడిని నీకు నిర్ణయించటం నీ తండ్రి దూరాలోచనకు నిదర్శనం అంటూ ఆసనం మీదు నుంచి లేచాడు. నిన్న నేను వరించటమా? నిన్ను నాకు వరుడిగా నా తండ్రి నిర్ణయించటమా? నిన్ను చేసుకోవటం కంటే మా చెరసాలలో బంధితుడైన అనాకారిని చేసుకోవటమే చాలా బాగుంటుంది.
తనకు ఉరిశిక్ష విధించబడిందని తెలిసి కూడా అతను నీ క్షేమాన్ని గురించే ఆలోచించాడు. అసహ్యంగా అన్నది రాకుమారి. నల్లబడిపోయింది గవాక్షుడి వదనం. వాడొట్టి మాయలమారి. ఇప్పుడు వాడే గనుక నాకు కనిపిస్తే ఒట్టి చేతులతోనే ప్రాణాలు తీసేస్తాను అని అరిచాడు. గవాక్షుడు ఒట్టి మూర్ఖుడనే అనుకున్నాను ఇంతవరకు. ఇంతటి చేతకాని వాడని మాత్రం అనుకోలేదు. పోయి ఎదుట కనిపించండి ఆనందుల వారు, ఏం చేయగలడో చూద్దాం అన్నది అదృశ్య రూపంలో ఆ మందిరంలోకే వచ్చిన మాతంగి. నవ్వాడు ఆనందుడు. నవ్వుతూనే గవాక్షుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. వచ్చాను మహావీరుడా, ఏం చేయగలవో చూపించు అంటూ తన మెడను ముందుకు జాచాడు. అదిరిపడ్డాడు గవాక్షుడు. వెంటనే తేరుకున్నాడు. పళ్ళు పటపట కొరుకుతూ చేతులు జాచి మెడను పట్టుకోబోయాడు. మాతంగి, ఆనందుడు, ఆ మందిరంలో ఉన్న మౌనిక, రాకుమారి, సర్పకేతుడు ఎవరూ ఊహించలేదు. రెక్కల్ని తపతప కొడుతూ గాలిలోకి లేచింది ఆనందుడి భుజం మీద ఉన్న గ్రద్ద. కీచధ్వనులు చేస్తూ బలంగా తన్నింది గవాక్షుడి ముఖం మీద. కత్తుల వంటి దాని గోళ్లు తన ముఖాన్ని గాయపరిచేసరికి తట్టుకోలేక వెల్లకిలా పడిపోయాడు గవాక్షుడు. మీరూరుకోండి ఆనందులు వారు. ఈ బుద్ధిహీనుడికి సరైన గుణపాఠం నేర్పకపోతే నమీకుడి కంటే ప్రమాదం కలిగించే పనులు చేస్తాడు. మీ ఒంటి మీద ఈ నీచుడి చేయబడిన వెంటనే మీకు కోపం రాకపోయినా మీలో ఉన్న మహత్తరమైన ఆత్మశక్తి ఆగ్రహాన్ని పొంది ఈ మందిరాన్ని భస్మీపటలం చేసేసేది. మీకెవరికీ కనిపించలేదు, నాకు కనిపించిందా మహోగ్ర రూపం చెప్పింది గ్రద్ద. నోరు మూసుకో అంటూ దాని నోటిని అదిమాడు ఆనందుడు. కనులు చిట్లించి ఆనందుడి వైపు చూసింది మాతంగి. ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి ఆమె కనులు. మతిలేని మాట్లాడే పిచ్చి గ్రద్దవని అనుకున్నాను. దీర్ఘదృష్టి కలిగినటువంటి దానివని అదే పనిగా చెబుతుంటే సోది మాటలనుకున్నాను. నాదే తప్పు. ఆనందుల వారి ఆత్మశక్తిని చూడగలిగిన మొదటి జీవానివి. నీ జన్మ ఉత్తమోత్తమం. దాని తలను తడుముతూ మెచ్చుకున్నది. నోళ్లు తెరుచుకు చూస్తున్నారు అందరూ. గ్రద్ద మాటలు అర్థం కాలేదుగాని మాతంగి పలుకులు విశదమయ్యాయి. ఒళ్ళు గగురు పొడిచేంతటి వికృత రూపంలో ఉన్నది ఆనందుడేనని తెలిసేసరికి ఒక్క ఉదుటున వచ్చింది మౌనిక. ఆనందుడి తలను చేతులతో పట్టుకుని నుదుటిని చుంబించింది. నాకు తెలుసు, నా సోదరుడు తేజోవంతుడు మహాబలశాలి అవుతాడని ఆనంద భాష్పాలు విడుస్తూ చెప్పింది. తమ కనులను తామే నమ్మలేకపోతున్నట్టు మహదాశ్చర్యంతో చూస్తున్నారు రాకుమారి, సేనాపతి సర్పకేతుడు.
మాతంగి, ఇంక మనం ఆలస్యం చేయకూడదు. అందరినీ ఎవరి స్థానాలకు వారిని పంపించేయాలి మాతంగికి చెప్పాడు ఆనందుడు. ఒకేసారి చేయలేదు మాతంగి ఆ పనుల్ని. రెండు విడతలుగా చేసింది. మొదటగా మాయమైపోయింది మౌనిక. తరువాత రాకుమారి, సర్పకేతుడు, అతని సైనికులు, వారితో కలిసి గవాక్షుడు కనిపించకుండా పోయారు. మాతంగి, ఏం చేశావు నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు ఆనందుడు. మనం దగ్గర లేకుండా గవాక్షుడిని మన నగరానికి పంపిస్తే మరణించిన అతని జతగాడి బంధుగణం అతన్ని సజీవ దహనం చేస్తుంది. అందుకని సుజన నగరానికి పంపాను. అక్కడ అతని అహంకారానికి తగిన గుణపాఠం నేర్పించబడుతుంది నవ్వుతూ చెప్పింది మాతంగి. ఎప్పటికైనా గవాక్షుడికి ఇంగిత జ్ఞానం అలవడుతుందా? గాఢంగా నిట్టూరుస్తూ అడిగాడు ఆనందుడు. ఆ తండ్రి కొడుకుల తీరే అది. మారరు, మనమే సర్దుకుపోవాలి అన్నది మాతంగి. మాటలతో కాలక్షేపం చేస్తున్నావేమిటి? అతను ఆ నమీకుడు ఈ పాటికి నందకారణ్యంలోకి వెళ్ళిపోయి ఉండవచ్చు అసహనంగా అన్నది గ్రద్ద. మాతంగి వైపు చూసి తల ఊపాడు ఆనందుడు. సిద్ధంగానే ఉన్నది ఆమె. చటుక్కున మటుమాయమైపోయింది అతనితో కలిసి. విశాలమైన ఒక మైదానంలో మెత్తటి ఎముకల పొడితో పెద్ద వృత్తాన్ని గీయించాడు నమీకుడు. అందులో మానవ కంకాళాలను నిలబెట్టి వాటిమీద నల్లటి ఒత్తుల్ని వేసి రుధిర దీపాలు వెలిగించాడు. గవాక్షుడి శరీరంలోనుంచి వెలువడిన వెలుగును తొక్కిపెట్టి ఉంచిన కుండను ఆ వృత్తం మధ్య భాగంలో నిలబెట్టాడు. ఒకరి చేతులు ఒకరు పట్టుకుని వృత్తం చుట్టూ వలయాకారంలో నిలుచున్నారు అతని శిష్యులు. పెద్ద కంఠాలతో ఏవో మంత్రాలను చదవటం మొదలుపెట్టారు. మా అధిదేవత బంధింపబడిన వజ్రమందిరం ఎక్కడ ఉన్నదో నాకు తెలియజేయాలి. లేకపోతే ఈ రోజుతో నీ శక్తి నిర్వీర్యమైపోతుంది. నీకు ఈ భాండమే పెద్ద కారాగారమైపోతుంది అంటూ కుండలో ఉన్న శక్తిని బెదిరించాడు. సమాధానం రాలేదు. కుండ కొంచెంగా కూడా కదిలిన సూచనలు కనిపించలేదు. ఒట్టి మాటలతో నువ్వు నాకు చెబుతావని నేను అనుకోవటం లేదు అంటూ ఏదో మంత్రాన్ని చదివాడు నమీకుడు. భగ్గున లేచాయి మంటలు. కుండను ఆక్రమించాయి. నల్లగా నిగనిగలాడుతూ కనిపించే ఆ ఘటం ఒక్కసారిగా ఎర్రగా కమిలిపోవటం మొదలుపెట్టింది. ఎర్రగా కాలిన ఇనుప చువ్వలతో తన ఒంటిని ఎవరో మార్చి మసి చేస్తున్నంత బాధ ఆనందుడిని ఆవరించుకున్నది. నిలబడినవాడు కాస్త క్రిందపడి పొర్లిగింతలు పెట్టసాగాడు. అయ్యయ్యో, ఏమిటిది, ఏమైంది అంటూ అతన్ని లేపి నిలబెట్టబోయి అదిరిపడింది మాతంగి. అప్పటికే గాలిలో గింగిరాలు కొడుతున్న గ్రద్దకి అర్థమైపోయినట్లుంది అసలు విషయం. రెక్కల్ని ముడిచి బాణం మాదిరి క్రిందికి దూసుకువచ్చింది. నమీకుడిని ఆపకపోతే ఆనందుల వారు మనకి దక్కటం కష్టం అన్నది మాతంగితో.
ఏం చేయాలి? ఎలా ఆపాలి? ఆవేదనగా అడిగింది ఆమె. నందకారణ్యపు పొలిమేరల్లో ఉన్నాం మనం. నందకారణ్యం అంటే పేరు కొత్తదే గాని ఆనందుల వారికి బాగా పరిచయం ఉన్న ప్రదేశం. ఇక్కడ ఎంతోమంది శ్రేయోభిలాషులు ఉన్నారు. ముఖ్యంగా బక్క చిక్కిన ఒక మహనీయుడు అంటూ మాటల్ని ఆపింది గ్రద్ద. సరిగ్గా అప్పుడే ఆయాసంతో వగరుస్తూ అక్కడికి వచ్చాడు అది చెబుతున్న జీర్ణ శరీరుడు. శబంగుల వారికి నా అభివందనాలు. ఆయన్ని చూడగానే తలవంచి నమస్కరిస్తూ అన్నది మాతంగి. మన రాకేంద్రుడు గవాక్షుడిలో దాచిపెట్టిన మహత్తర శక్తికి మానవ రూపం ఈ కుర్రవాడు. ఆ శక్తికి ఏదైనా చెడుపు జరిగితే అది ఇతనికి కూడా జరుగుతుంది. మనం వెంటనే నమీకుడి పన్నాగాన్ని పాడు చేయాలి అన్నాడా మనిషి. ఎలా? మనం ఎక్కడ ఉన్నామో తెలిస్తే వాడు మరింత పెచ్చరిల్లిపోయి మనల్ని కూడా హింసించటం మొదలు పెడతాడు ఆవేదనగా అన్నది మాతంగి. అడుగో త్రికూటుడు కూడా వచ్చేశాడు అన్నాడు శబంగుడు. మెరుపు మెరిసినట్లయింది. తన పూజా మందిరంలో ఉండవలసిన అమ్మవారి విగ్రహాన్ని భుజాల మీద మోస్తూ ప్రత్యక్షమయ్యాడు త్రికూట సిద్ధాంతి. ఆవాహన చేయి మాతంగి, మీ నగరంలో ఉన్న తల్లిని వెంటనే ఇక్కడికి రప్పించు వస్తూనే మాతంగికి చెప్పాడు. అమ్మవారికి మహానైవేద్యం సమర్పించాడు పూజారయ్య. భక్తులు ఎవరైనా వస్తే వారికి పంచిపెట్టటం కోసం ఆలయ మండపంలో ఎదురుచూస్తూ ఉండగా తెలిసిందతనికి. మౌనిక తిరిగొచ్చింది. శరభేంద్రుల వారి కుమార్తె తనంతట తానుగా ఇంటి ముందు ప్రత్యక్షమయ్యింది అని అరుస్తూ ఆలయం ముందు నుంచి పరిగెత్తారు కొందరు పౌరులు. అధికమైపోయింది పూజారయ్య కుతూహలం. మౌనిక తిరిగి రావటం బాగానే ఉన్నది, మరి వీరవరేణ్యుడు ఏమైపోయాడు అని అడగాలన్న కోరికను అణుచుకోలేక గర్భగుడి తలుపుల్ని మూయబోయాడు. గణగణమని వెలుగుతున్న అమ్మవారి దివ్యజ్యోతిలో నుంచి బయటికి వచ్చింది ఒక వెలుగు. అతన్ని చుట్టుముట్టి అమాంతం గాలిలోకి లేపింది. అయ్యయ్యో తల్లి, అర్భకుణ్ణి నేను, బుద్ధి తక్కువై గవాక్షుణ్ణి గురించి తెలుసుకోవాలనుకున్నాను, నన్ను క్షమించు అంటూ చెంపలు వేసుకున్నాడు. వదిలిపెట్టలేదు అతన్ని ఆ వెలుగు. క్రిందికి దించలేదు. గరుడపక్షిని భూమ్మీది వేడిగాలి పైపైకి నెట్టినట్లు వేగంగా గాలిలోకి తీసుకుపోయింది. క్రిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయన్న భయంతో గట్టిగా మూసుకున్నాడు పూజారయ్య. ఉన్నట్లుండి దభేలున క్రిందపడి నడుముల్ని పట్టుకున్నాడు. ఎర్రటి బండలు, ఎత్తైన కొండరాళ్లు. తను ఎక్కడ పడిపోయాడో తెలియలేదు అతనికి. దెబ్బ తగిలిన ప్రదేశాన్ని చేతులతో అద్దుకుంటూ ముందుకు చూసేసరికి కనిపించింది ఒక గుహ. రెండో ఆలోచన చేయకుండా అందులోకి వెళ్ళాడు. ఎదురుగా దర్శనమిచ్చింది ఒక వేదిక. దానిమీద నిలువుగా పాతిపెట్టి ఉంది ఒక వెదురుగడ.
ఎవరు నువ్వు? ఎలా వచ్చావిక్కడికి? ఆశ్చర్యంగా అడుగుతూ లేచి నిలబడ్డాడు ఆ గడకు పూజలు చేస్తున్న మనిషి ఒకతను. తానెవరో అక్కడికి ఎలా వచ్చాడో చెప్పబోయాడు పూజారి. మాటలు నోటి నుంచి బయటికి రాకముందే వేదిక మీది నుంచి ఎవరో గట్టిగా పట్టుకుని ఊడపెరికినట్టు తనంతట తనే బయటికి వచ్చేసింది ఆ వెదురుగడ. సూటిగా వచ్చి పూజారయ్య చేతుల్లో ఇమిడిపోయింది. ద్రోహం, మోసం, వంచన, అరాచకం, అన్యాయం అని అరుస్తూ ఎగిరి పూజారయ్య మీదికి దుమకబోయాడు అక్కడున్న మనిషి. అదే సమయంలో మరోసారి గాలిలోకి లేచి రివ్వున గుహలో నుంచి బయటికి వచ్చేశాడు పూజారయ్య. తన ప్రమేయమేదీ లేకుండానే పక్షిమాదిరి దూరంలో ఉన్న పర్వత శ్రేణుల వైపు దూసుకుపోయాడు. బాధ మాతంగి, ఈ బాధను భరించలేకపోతున్నాను పొర్లిగింతలు పెడుతూ మాతంగికి చెప్పాడు ఆనందుడు. కన్నీరు విడుస్తూ అతని శరీరాన్ని తడుముతోంది మాతంగి. ఆర్తిగా శబంగుడి వైపు, త్రికూటుడి వైపు చూసింది. నమీకుడు సృష్టించిన మంటల్ని ఆర్పివేయాలి. ఆ పని చేయగలిగితే ఈ ప్రమాదం తప్పిపోతుంది అంటూ అటూ ఇటూ తిరగటం మొదలుపెట్టాడు త్రికూటుడు. మంత్రప్రయోగం చేస్తే మనం అతని దృష్టిలో పడిపోతాం. అప్పుడు మనకి కూడా ఈ గతే పడుతుంది అన్నాడు శబంగుడు. ఆనందుల వారు, మీరే ఆలోచించాలి. మీకు మీరుగానే ఈ దురవస్థ నుంచి బయటపడాలి గద్గద కంఠంతో చెప్పింది మాతంగి. దూరంగా నేలమీద వాలి దిగులుగా చూస్తోంది గ్రద్ద. వెళ్ళు, వెంటనే వెళ్ళి అడవిలో నాకు పరిచయమైన నల్లపిల్లిని పిలుచుకురా గ్రద్దకు చెప్పాడు పళ్ల బిగువున ఆనందుడు. రివ్వున గాలిలోకి లేచింది గ్రద్ద. వింటి నుంచి వెలువడిన బాణం మాదిరి అడవిలోకి దూసుకుపోయింది. ఆకాశాన్ని అంటుకునేటంత ఎత్తుకు లేచిన మంటలు కూడా వృత్తంలో ఉన్న మట్టి కుండను కదిలించలేకపోవటంతో ఆ మంటల నుంచి వెలువడుతున్న వెలుగు మాదిరిగానే ఎర్రబడిపోయింది నమీకుడి వదనం. రాకేంద్రుడి ధాటికి తట్టుకోలేక దూరంగా ఉండిపోయామని, మా శక్తులు సన్నగిల్లిపోయాయని నువ్వు భావిస్తున్నట్టుగా కనిపిస్తోంది. చూడు నా శక్తి అంటూ బలంగా నేలను తన్ని చేతుల్ని చిత్రవిచిత్రంగా తిప్పాడు. నల్లటి పొగలు వెలువడ్డాయి అతని చేతి వేళ్ల నుంచి. మట్టి కుండను చుట్టుముట్టి అమాంతం గాలిలోకి లేపాయి. మాతంగి, ఎవరు నా కంఠాన్ని గట్టిగా అదుముతున్నట్టు ఊపిరి సలపటం లేదు. నాకు మరణ సమయం దగ్గరపడినట్టే అనిపిస్తోంది ఆవేదనగా అన్నాడు ఆనందుడు. మరింత అధికమైపోయింది మాతంగి ఆందోళన. నిట్ట నిలువుగా నిలబడి పిచ్చిచూపులు చూడకండి, ఏదో ఒకటి చెయ్యండి అంటూ శబంగుడిని త్రికూటుడిని హెచ్చరించింది. వివరణమైపోయాయి వారి ముఖాలు. మాతంగి, మంత్రోచ్చారణ మొదలుపెట్టిన మరుక్షణం మనం దొరికిపోతాం. చిటికెలో మన ఆట అంతమైపోతుంది అన్నాడు శబంగుడు. వికార రూపంలో ఉన్న ఆనందుడి ముఖం మరింత వికారంగా మారిపోతూ ఉండటాన్ని చూసి ఆ పైన ఆగలేకపోయింది మాతంగి.
నేను ఎక్కడ ఉన్నానో వారికి తెలిసిపోయినా పర్వాలేదు, మీరు దూరంగా తప్పుకోండి అని వారిద్దరినీ హెచ్చరించి తన చేతుల్ని గాలిలోకి ఊపబోయింది. నల్లటి ఆకారం ఒకటి దగ్గర్లో ఉన్న ముళ్లపొదల చాటు నుంచి ఎగిరి ఆమెకు సమీపంలో దూకింది. అదిరిపడి తను చేయబోయే ప్రయోగాన్ని వదిలేసింది మాతంగి. శబంగుడు చలించలేదుగాని త్రికూటుడు అదిరిపడ్డాడు. తొందరపడి మంత్రాలు చదవకండి అయ్యవారు, శత్రువును కాదు. తాచుపాము మాదిరిగా ఉన్న తోకను అటూ ఇటూ కదిలిస్తూ అతన్ని హెచ్చరించింది నల్లటి ఆకారం. వివర్ణమైపోతున్న ఆనందుడి వదనంలో వెంటనే కనిపించింది ఒకింత ఉపశమనం.